కూడి వచ్చిన కుటుంబాలు, బిడ్డలందరికీ వందనాలు. బర్నబాస్ గారు వందనాలు. రామేశ్వరమ్మ గారు వందనాలండి. Praise the lord.
వందనాలండి.
వందనాలండి. రాజకుమారి గారు ప్రైజ్ the lord, వందనాలు.
ప్రైజ్ లార్డ్, వందనాలు పాస్టర్ గారు.
రాడమ్మ రామేశ్వరమ్మ గారు, రాజకుమారి గారు, వాణిశ్రీ గారు ప్రైజ్ the lord అండి. పద్మావతి గారు ప్రైజ్ the lord. Vanisri గారు praise the Lord. Praise the Lord. Mahima Kumaramma గారు వందనాలండి. Praise the Lord.
వందనాలండి బాబు.
Praise the lord అమ్మ, వందనాలు. పుష్ప గారు వందనాలండి.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
Praise the Lord. Jaya గారు ప్రైజ్ the lord అండి.
ప్రైజ్ లార్డ్ అయ్య గారు.
ప్రైజ్ the lord అమ్మ, వందనాలు. గాడ్ బ్లెస్ you అందరికీ. మంచిది. మరొక మొదటి పునరుత్థాన దినము 2024వ సంవత్సరము సజీవుల లెక్కలలో ఆయనను ఆరాధించుటకు దేవుడు మనందరినీ స్మరణలో ఉంచుకొని ఈ ఉదయకాలమున యేసు వైపు చూచుచూ ప్రతిదినము పరిశుద్ధ సన్నిధిలో ఉండుటకు, పాటలు పాడుటకు, ప్రార్థించుటకు, మహిమపరచుటకు, దేవునిని ఆరాధించుటకు దేవుడు దయచేసిన ఈ మంచి సమయమును బట్టి, తరుణమును బట్టి దేవునికి స్తోత్రం కలునుగాక. హల్లెలూయా. ప్రేమలత గారు వందనాలండి. Praise the Lord.
Praise Lord pastor.
Praise Lord. మంచిదండి, దేవుడికి స్తోత్రం. ద్విమనస్, రెండు మనసులు గలవారు, రెండు లోకములు, ఇహలోకము, ఊర్ధ్వలోకము అనగా పరలోకము, భూలోకము, పరలోకము, శరీరము, ఆత్మ, శరీరానుసారమైన మనస్సు, ఆత్మానుసారమైన మనస్సు, మరణము, జీవము. శరీరానుసారమైన మనస్సు మరణమునకు, ఆత్మానుసారమైన మనస్సు జీవమును, సమాధానమును. పరిపరి విధాలుగా మనసు పరిగెడుతుంది అనుకుంటాము, కానీ రెండే మనసులు, శరీరానుసారమైన మనసు, ఇహ సంబంధమైన భూలోక సంబంధమైన మనస్సు.
ఆశ, దురాశ, మరులు కొల్పబడి ఈడవబడుట దురాశల వైపు, దుఃఖమును గర్భము ధరించి పాపమును కనుట దురాశల వలన. అలాగే ఆత్మానుసారమైన వారికి భక్తి జీవితము, భక్తి గలవారు భక్తి చేయువారు. ఆత్మానుసారమైన మనసుకు విరోధి, వ్యతిరేకము శరీరానుసారమైన మనస్సు. ఇహలోక సంబంధమైన దురాశలకు ఈడవబడువారు శరీరానుసారమైన మనసు గలవారు. ఆత్మానుసారమైన మనసు గలవారు పైనున్న లోకము కొరకు ఆశ కలిగి ఉండుట. అక్కడ నుండి మనకు శ్రేష్టమైన ఈవులు వచ్చును, ఇచ్చువాడు అక్కడున్నాడు. పరలోకం నుండి మనకు శ్రేష్టమైన ఈవులు, జ్ఞానము దయచేయు దేవుడు పరలోకమందున్నాడు. మన కొరకు అక్కడ నివాసములు సిద్ధపడుతున్నాయి. అందులో మనం ఉంటాము. మీ హృదయములను కలవరపడనివ్వకుడి. దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాస స్థలములు కలవు. నేను మీకు చోటు సిద్ధపరచ వెళుచున్నాను. నివాసములున్నాయి అనగా ఇల్లులు. ఇక్కడున్న నివాసములు ఎలా ఉన్నాయో అక్కడ కూడా నివాసములు ఉన్నాయి. ఈ లోకమున్నది, పరలోకమున్నది. ఈ లోకానుసారమైన శరీరానుసారమైన మనసు ఉన్నది. అక్కరలు కొరతలన్నిటినీ తెలియచేస్తుంది. మనకు లేనివి ఏమిటో తెలియచేస్తుంది, దుఃఖింపజేస్తుంది, నిరాశపరుస్తుంది. అయ్యో నీకు ఇది లేదు కదా, నీకు అది లేదు కదా, ఉన్నా ఇది నీకు చాలా తక్కువ కదా, చిన్న ఇల్లు కదా, పెద్ద పెద్ద ఇల్లు లేవు కదా నీకు అందరికి ఉన్నట్టు, సౌకర్యం లేదు కదా, లేని దాని గురించి తెలియచేస్తూ ఉంటుంది, నొప్పి కలిగిస్తూ ఉంటుంది శరీరానుసారమైన మనసు.
రక్షణకర్త అయిన దేవుడు నాకున్నాడు, నేను స్తుతించాలి అని ఆత్మానుసారమైన మనసు ఎప్పటికప్పుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. మనం చదువుకున్న కీర్తన 43లో దయచేసి గమనించండి. దేవా, నాకు న్యాయము తీర్చుము, భక్తి లేని జనముతో నా పక్షమున వ్యాజ్యమాడుము, కపటము కలిగి దౌర్జన్యము చేయు వారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు. దుర్గమైన దేవుడు త్రోసివేయడు, శత్రుబాధ చేత దుఃఖాక్రాంతుడైనప్పుడు మనకు తోడుంటాడు. వెలుగు సత్యము బయలుదేరుతాయి, మనకు త్రోవ చూపిస్తాయి. అవి ఆయన పరిశుద్ధ పర్వతమునకు, ఆయన నివాస స్థలమునకు మనలను తోడుకొని పోతాయి. అప్పుడు మనము దేవుని బలిపీఠమునొద్దకు, ఆనంద సంతోషములు కలుగచేయు దేవుని యొద్దకు చేరుతాము. సితారా వాయించుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము. ఇంకెందుకు కృంగిపోతాము? నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు? నాలో నీవు ఎలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఆయన నా రక్షణకర్త, నా దేవుడు. ఇంకను నేను ఆయనను స్తుతించెదను. స్తుతించుట దేనికి? రక్షణకర్త అయిన దేవుడు. రక్షణకర్త కనుక, అనగా రక్షించువాడు కనుక, దావీదును రక్షించువాడు కనుక దావీదు దేవుని నిరంతరము స్తుతించువాడు. భక్తి లేని జనముతో మొదటిలో చెప్తున్నాడు, భక్తి లేని జనము. భక్తి లేని వారికి భక్తిహీనులు అని పేరున్నది, భక్తి శూన్యులు అని పేరున్నది. అంటే భక్తి శూన్యులు, ఇక ఏమీ ఉండదు వారిలో, శూన్యం, ఆనందం ఉండదు, స్తుతించడం ఉండదు, ప్రార్థన ఉండదు, భక్తి లేదు. భక్తి లేకపోతే ఏముంటది? భక్తి లేకపోతే ఏముంటది? ఆత్మానుసారమైన మనసు లేకపోతే శరీరానుసారమైన మనసు ఉంటుంది. పరలోకపు సంబంధమైన మేలులను ఇచ్చువాని ఎడల ఆశ లేకపోతే లోక సంబంధమైన ఆశ ఉంటుంది, దురాశ, మరులు కొల్పబడతాము. అనగా అన్నీ మనకు కావాలి, సూచిందల్లా కావాలి. నేత్రాశ, నేత్రాశ, నేత్రాలు సూచిందంతా మనకు దొరకాలి, దక్కాలి, ఎలాగైనా దక్కించుకోవాలి, ఎలాగైనా అనే మొదలుపెట్టి మరులు కొల్పబడి ఇక లాగివేయబడతాం, ఈడవబడతాం. అలాగే భక్తి లేని వాళ్ళల్లో ఏముంటది? యుక్తి ఉంటుంది. యుక్తి. పరలోకమునకు విరోధము భూలోకము, భూలోకమునకు విరోధము పరలోకము. మనసుకు విరోధము ఆత్మ, ఆత్మకు విరోధము మనస్సు. భక్తికి విరోధం ఏమిటి? భక్తి లేకపోతే ఏముంటది? భక్తి లేని వాళ్ళల్లో, భక్తి లేని వాళ్ళల్లో ఏముంటది? ఒక సైన్స్ టీచరు ఒక గ్లాస్ తీసుకుంటాడు. ఇందులో ఏముంది చెప్పండి పిల్లలు అంటాడు. ఏమి లేదు సార్, ఖాళీగా ఉంది సార్ అంటారు పిల్లలు. ఖాళీగా ఉంది కాబట్టి ఖాళీగా కనపడుతుంది కాబట్టి ఖాళీ, అందులో ఏ పదార్థము పోయలేదు. అందులో ఒక పాత్ర, ఒక చెంబులో నీరు తీసి ఆ గ్లాసులో సగం పోస్తాడు. ఇప్పుడు చెప్పండి పిల్లలు, ఇందులో ఏమున్నది? నీళ్లున్నాయి. ఎంతున్నాయి? సగం ఉన్నాయి. అంతే తెలుసు పిల్లలకు. అతను చదువుకొని శిక్షణ పొంది వచ్చినవాడు కనుక వివరిస్తాడు. ఇందులో నీళ్లు పోయక ముందు గాలి ఉన్నది, కానీ మనకు కనపడలేదు.
వినిపించట్లే, కట్ అయిపోయిందా?
శూన్యంగా ఉన్నప్పుడు ఉన్న గాలి బయటకు వెళ్ళిపోయింది. భక్తి గల వాళ్ళ జీవితాల్లో అంతే.
భక్తి లేకపోతే శూన్యము. కానీ అది శూన్యంగా లేదు, అందులో ఇంకేదో ఉంది భక్తికి విరోధమైనది. భక్తికి విరోధమైనది ఉంటుంది. దానిని పరిశుద్ధులు పరిశుద్ధ భాషలో భక్తిహీనత, భక్తి శూన్యత అన్నారు. భక్తి లేకపోవట ప్రమాదం ఏం కాదు, తర్వాత మాట్లాడదాం దాని గురించి, భక్తి లేకపోవట. కానీ అది ఖాళీగా ఉండదు, యుక్తి చేత నింపబడతారు వాళ్ళు. యుక్తి, ఈ యుక్తి ప్రమాదకరమైనది. భక్తి దీవెనకరమైనది, దేవుని ఎడల ఉండునది, దేవునితో సంబంధమును ఏర్పాటు చేయునది, దేవుని కోరుకునేది, దేవుణ్ణి ఆశించేది, దేవుణ్ణి దిగి రమ్మని కోరుకొని దేవుణ్ణి పొందుకుంటది భక్తి. ఎవరి జీవితంలో భక్తి ఉంటుందో, ఎవరు భక్తి జీవితంలో ఉంటారో వారు నిరంతర దేవుని సహవాసంలో ఉంటారు. ఎవ్రీ now and then, ప్రతి సమయమందు నిరాశ అయినా సంతోషమైన, ఆకలి దప్పులైనా అన్నవస్త్రములు కలిగి ఉండుట అయినా, ఏ స్థితిలో ఉన్నా దేవుని మరవరు. దేవునితో రిలేటెడ్ అది. భక్తి దైవ సంబంధమైనది. నా దేవుడున్నాడు, నా కోట, నా కొండ, నా రక్షణకర్త, నన్ను విడిపించువాడు, నా శత్రువులతో వ్యాజ్యమాడువాడు అని భక్తుడు ఎలా కొనియాడుతున్నాడో ఆఖరుని అంటున్నాడు, నేను స్తుతిస్తాను, కొనియాడుతాను, పాటలు పాడతాను, ఆరాధిస్తాను. ఎందుకు? ఆయన నా కోట, నా కొండ, ఆయన నా రక్షణకర్త, ఆయన నా విరోధులతో, భక్తి లేని జనముతో వ్యాజ్యమాడతాడు, నా వ్యాజ్యమును నిలబెడతాడు, నాతో ఉంటాడు. నేను ఆయన గొర్రెను, ఆయన నా కాపరి, నేను ఆయన స్వరము వింటాను, ఆయన నా మొరలాలిస్తాడు. ఇది దేవునితో మనకున్న సంబంధము, భక్తి జీవితం. అది లేకపోతే, అది లోపించినట్టయితే, భక్తి శూన్యత కలిగితే వెంటనే గాలి దాంట్లో చేరుకుంటుంది, వెంటనే గాలి దాంట్లో నిండుకుంటుంది.
భక్తికి విరోధి యుక్తి. దేవుడు, దేవుని పిల్లలు భక్తి గల వారై ఉండిరి. చల్లబూటలేందు దేవుడు వచ్చుచుండెను, వారు దేవునితో గడుపుచుండిరి, పాటలు పాడుచుండిరి, నాట్యమాడుచుండిరి, ఆరాధించుచుండిరి. దేవుడు ప్రసన్నుడగుచుండెను, దేవుడు ఆనందించుచుండెను, వారిని ఆశీర్వదించుచుండెను. అయితే భక్తికి విరోధుడు ఒకడుంటాడు, వాడు యుక్తిపరుడు, వాడు పాడు చేయువాడు. దేవుడు సృష్టి నిర్మాణకుడు, సృష్టించిన దానిని చెడగొట్టువాడు. వాడికంతా తెలుసు, దేవుడు అంటే తెలుసు, దేవుడు చేసిన నరులు అంటే తెలుసు, దేవుడు నివాసములు ఇచ్చి ఇల్లులు కట్టించి పిల్లలనిచ్చి కుటుంబాలుగా నిర్మించిన దేవుని పిల్లలను గూర్చిన తెలివి వాడికి ఉన్నది. అయితే వాడికి లేనిది దేవుడు అంటే తెలుసు కానీ, ఉనికి తెలుసు కానీ భయం లేదు, భక్తి లేదు. భక్తి లేదు కనుక యుక్తి ఉన్నది వానికి. యుక్తిపరుడై వచ్చాడు, ఓర్వజాలని వాడు. ఇంత మంచిగా దేవునితో సంబంధంలో ఉంటారా? వీరిని ఎలా దేవునికి వేరు చేయాలి? ఎలా దేవుడు వీరి యొద్దకు రాకుండా చేయాలి? ఏ విధంగా వీరు మొరలిడినప్పుడు దేవుడు వినకుండా చేయాలి? దేవునికి వేరుగా నరులను ఏ విధంగా మార్చేయాలి? కుట్ర, కుటిలత్వము, చెరుపు చేయుట, మంచిదానిని చెడుగా చేయుట, భక్తి పరులను భక్తిహీనులనుగా చేయుట, వాడికి వలె మార్చివేయుట, తిరుగుబాటుదారులుగా చేయుట. మొక్కను, నేను కూడా నీ వంటి వాడనే, నీ అంత సమానుడనే, నేను కూడా నీ ఎదుట సింహాసనం వేసుకొని కూర్చుంటాను అని గర్వించిన వాడు. యుక్తి గర్వమునకు దారితీస్తుంది. యుక్తిపరుడు ఒకడుండెను. ఆది కాండము 3వ అధ్యాయము 1లో మొదటిసారి దేవుని వాక్యము వానిని గురించి మనకు చెప్పుచుండెను. ఆది కాండము 3:1.
ఆదికాండము 3:1.
దేవుడైన యెహోవా చేసిన సమస్త భూ జంతువులలో సర్పము యుక్తిగలదై యుండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను.
చాలండి, చాలు చాలు.
ఆమెన్.
యుక్తి గలదై ఉండెను అంటే తోట వేయబడినప్పుడు చూస్తున్నాడు, వాడికి తెలుసు. ఆ తోటలో చెట్లు నాటినప్పుడు తెలుసు. ఎందుకు ఈ తోట వేస్తున్నాడు, నాకు చెప్పకుండా, నాకు చెప్పటం లేదు. వాడికి చెప్పడు. వాడు భక్తిలో లేడు ఇప్పుడు. వాడి భక్తి శూన్యుడైపోయాడు, భక్తిహీనుడయ్యాడు. దేవుని భయపడి దేవునికి మొక్కి ఆరాధించటం లేదు. దేవుని పనంతా చూస్తున్నాడు. ఎందుకు ఈ తోట వేస్తున్నాడు, ఎందుకు ఇంత చక్కని తోట, ఇంత సువిశాలమైనటువంటి అందమైన తోట, ఎందుకు ఈ చెట్లు, ఆ రెండు చెట్లు ఏమిటి, ఆ రెండు చెట్లు ఎందుకు పెట్టాడు, అదిగో మట్టి తీసుకున్నాడు ఎందుకు చేతులతో, ఏమో చేస్తున్నాడు, నాకు చెప్పడు. వాడికి ఎందుకు చెప్పాలో? దేవుని పక్షంలో ఉండి దేవుని ఆరాధించు మొదటి స్థితిలో ఉంటే దేవదూతలందరూ కీర్తించుచుండగా దేవుని సృష్టి కార్యములు చేసినప్పుడు దేవదూతలందరూ ఆనందిస్తారు, హర్షించారు. వీడొక్కడే యుక్తిపరుడు, కుట్రదారుడు, తట్టుకోలేకపోతున్నాడు. మండుతూ ఉన్నది, మండుతూ ఉన్నది వాని అంతరంగము. ఏమేమో చేసేస్తున్నాడు. చెట్లు నాటాడు, ఇప్పుడు నేలమంటిని తీసుకున్నాడు, వర్షం కురిపించాడు, నేలమట్టిని మెత్తన చేశాడు, ఆ మట్టిని చేతిలో తీసుకున్నాడు. ఆ వేళ్ళు ఏమేమో, దేవుని వేళ్ళు ఏమేమో చేసేస్తున్నాయి. అదేమిటి ఏదో ఆకారం వస్తున్నది, అదేమిటి ఏదో ఆకారం వస్తున్నది, అది దేవుని వంటి ఆకారంగా ఉన్నది ఏమిటి, తల భాగం ఉన్నది, శరీర ఆకృతి ఏర్పడుతున్నది ఏమిటి, అదిగో కన్ను లాంటివి పెడుతున్నాడు ఎందుకు, అదిగో ముక్కును సాగదీస్తున్నాడు ఎందుకు, నోరు చేశాడు ఎందుకు, సుందరమైన మోము కనపడుతున్నది ఏమిటి, దేవుని చేతులతో మలచబడుతున్న నరుని నిర్మాణము చూస్తున్నాడు. అన్ని తెచ్చి పేర్లు పెట్టమంటాడు ఎందుకు, ఆ నరునికి అధికారం ఇస్తున్నాడు. నువ్వు ఏలాలి ఇదంతా అంటున్నాడు ఎందుకు, నేను కదా ఏలాలి, నేను కదా ఒకప్పుడు ప్రధాన సేవకుడనై ఉంటిని, ఇప్పుడు దేవునంతటి వాడనై విర్రవీగి వచ్చి తిని, నేను దేవుడిని కాదా, ఆయనే అంతా చేస్తాడా, అయితే ఆయన ఏది చేస్తాడో నేను దాన్ని పాడు చేస్తాను, ఆయన ఏది చేస్తాడో మంచిగా నేను దాన్ని చెడుగా చేసేస్తాను.
అనుకుంటున్నాడు. ఒకనాడు వచ్చాడు, తెలియదా ఆదామును చేసినప్పుడు, ఆదామా ఆదామా ఇవన్నీ నీ వశమునకే, నువ్వేదైనా తిను, ఆ ఒక్క చెట్టు చూసావా అక్కడికి మాత్రం వెళ్ళకు, ఆ ఫలములను తినకు, తింటే ఏమవుతుంది ప్రభువా అని ఆదాము అడగడు. కానీ దేవుడే సమాధానం ఇచ్చాడు, తిను దినమున నీవు నిశ్చయముగా చచ్చుదువు. చచ్చే పని ఆ చావుట చచ్చుట అంటే ఏమిటో కూడా తెలియనివాడు ఆదాము, తెలుసుకున్న గోరలేదు కూడా. దేవునితో ఉండటకే దేవుని పిల్లలు ఇష్టపడతారు, కానీ నీకు దూరం అయిపోతే నేను ఏమైపోతాను అని అడుగుతారా? అడగరు. దేవునితో ఉండుటయే ఇష్టము, కోరిక. దేవునికి స్తుతులు పాడుటయే దేవుని పిల్లలు భాగ్యము. స్తుతులు పాడుట మానివేస్తే, దేవునికి దూరం అయిపోతే, వాక్యం చదవకపోతే, భ్రష్టులైపోతే అది వర్ణించటానికి అలవి కాని దుర్భర జీవితము, బ్రతుకులు. అవి ఎవరైనా కోరుకుంటారా? నీకు దూరం అయిపోతే నేను ఏమైపోతాను అడుగుతారా ఎవరైనా? ఆదాము అడిగాడా? తింటే ఏమవుతుంది ప్రభువా అన్నాడా? అటు వెళ్ళొద్దు, చూడొద్దు, ముట్టవద్దు, తినవద్దు. దేవుడే చెప్పాడు, తిను దినమున నిశ్చయముగా మరణిస్తావు. కనుక అటు వెళ్ళడు ఆదాము. ఇవన్నీ ఆదాముతో చెప్పినవన్నీ వాడు వింటున్నాడు. ఎలాగైనా తినిపించేయాలి, ఆ తినొద్దన్న దానిని తినిపించేయాలి, ఆ దేవుడు చెప్పిన దానిని మీరిపించేయాలి, ఆజ్ఞ అతిక్రమింప చేసేయాలి. అప్పుడు దేవునికి కోపం వస్తుంది, అప్పుడు దేవుడే వదిలిపెట్టేస్తాడు. ఈ మంచి మానవుణ్ణి చెడ్డ మానవునిగా చేసేయాలి అని భక్తి లేనివాడు కదా, యుక్తిపరుడు, యుక్తి గలవాడు. భక్తి మనలను కాపాడుతుంది, దేవునితో సంబంధం ఏర్పాటు చేస్తుంది కదా, దేవునితో ఉంటాం కదా. మన భక్తి మనలను రక్షిస్తుంది ఆపదలన్నిటిలో నుంచి, ఆపదలన్నిటిలో నుంచి రక్షిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యోబు 4:6 చదవండి. మన భక్తి మనలను ఏ విధముగా కాపాడుతుందో, ఏ విధముగా దేవుడు మనతో ఉంటాడో, నిత్య సహవాసములో మనల్ని ఆదుకుంటాడో ఒక్క మాటలోనే చెప్తున్నాడు యోబు.
నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? ఆమెన్.
భక్తి గల వారికి ప్రవర్తన యథార్థముగా ఉండును.
నిరీక్షణ కలిగించును. మన ప్రభువు ఉన్నాడని, మనం వెళితే మనల్ని చేర్చుకుంటాడని, మోకరించి తండ్రి నాదా స్వామి నాయన అనగానే ఆలకిస్తాడని ధైర్యము పుట్టించదా? భక్తి ధైర్యమును పుట్టిస్తుంది. సో మెనీ వర్రీస్, నిరాశ, ఎటు తోచని స్థితిలో వెంటనే ఎక్కడున్నామో అక్కడే కళ్ళు మూసుకుంటే, ఒంటరిగా వెళ్ళిపోతే, అడవిలోనికో గదిలోనికో ఒంటరిగా వెళ్ళిపోయి తలుపులు వేసుకొని కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తే, భక్తికి కనెక్ట్ అయిపోతే, భక్తి అనే నెట్వర్క్లోనికి వెళ్ళిపోతే, ఇంటర్నెట్ జోన్లోనికి వెళ్ళిపోతే, దేవుని భక్తి జోను వెంటనే దిగొచ్చేస్తాడు. వెంటనే కనెక్టివిటీ అందుతుంది మనకు, కనెక్ట్ అయిపోతాడు. చెప్పు నాయనా అంటాడు, చెప్పు నా బిడ్డ నా కుమార్తె అంటాడు. అప్పుడు చెప్పుకోవాలి. ఏ నిరాశ స్థితిలో ఉన్నామో, ఎన్ని దుఃఖములతో నిండి ఉన్నామో, ఎందుకు ఆందోళన చెందుతున్నామో, అనారోగ్య కారణమా, నిందలు దూషణల మాటల చేత గాయపరచబడి ఉన్నామా, మన చుట్టూ ఉన్న వాళ్ళ చేత నిరాకరించబడి ఉన్నామా, ఏదో ఆశించి అందుకోలేకపోయి నిరాశ నైరాశ్యములో మునిగిపోయి ఉన్నామా, అది ఏదైనా, అది మానసిక రుగ్మతలైనా, శరీర బలహీనతలైనా, రోగములైనా, వ్యవహారములైనా, ధనమూలమునవైనా, ఏదైనా సమస్య చక్కని పరిష్కారం. ఆ భక్తి కనెక్షన్లోనికి వెళ్ళిపోతే ధైర్యము పుట్టిస్తుంది మనకు, మన నాథుడు ఉన్నాడని. మనుషులందరికీ అసాధ్యమైన దానిని నా కొరకు సుసాధ్యము చేసేవాడున్నాడని. దేవునికి సమస్తము సాధ్యము, మనుషులందరికీ అసాధ్యము. లాజరును బ్రతికించుట మనుషులందరికీ అసాధ్యము. ఎంతగానో అంగలార్చారు. వారి అంగలార్పు, వారి దుఃఖము, వారి కన్నీరు మరియా మార్తలు లాజరును బ్రతికించుకోలేకపోయాయి. మనుషులందరికీ, రక్త సంబంధికులకు, అన్నదమ్ములకు, తల్లిదండ్రులకు, అక్క చెల్లెళ్లకు, స్నేహితులకు, బంధువులకు అందరికీ అసాధ్యము నీకు నాకు ఏదైనా సమస్య వస్తే. కానీ ఒక్కడున్నాడు, ఒక్క పరమ తండ్రి ఉన్నాడు. ఆయన ప్రేమించి పంపిన యేసు క్రీస్తున్నాడు. ఆయన ప్రేమించి మన కొరకు వచ్చి సిలువని ఎక్కి తన్ను తాను బలియాగముగా అర్పించుకొనిన రక్షకుడున్నాడు. రక్షణ గలవాడున్నాడు, సాధ్యము చేయవాడున్నాడు, ఆదుకొనివాడున్నాడు. అవి కిడ్నీ సమస్యలైనా, అవి గుండె సమస్యలైనా, రామేశ్వరమ్మ గారికి కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉన్నదని నిన్న డాక్టర్ చెప్పారట. ఉన్నదేమో, నేను నా తండ్రిని అడుగుతున్నాను, ఉంటే మేము ఆమె అనుచుండగా ఆ కిడ్నీలను ముట్టవా యేసయ్య? ముట్టుతాడు. నిన్న రాత్రే ముట్టాడు రామేశ్వరమ్మ గారిని. ఎవరు ఏ బలహీనతలో ఉన్నా మనం వచ్చి దేవుణ్ణి అడిగితే, అనగా భక్తి కనెక్టివిటీలోనికి వచ్చేస్తే, భక్తిపరులమైతే మనకు నిరీక్షణ, ధైర్యం పుట్టిస్తాయి. ఆ భక్తి లేని వాళ్ళతో వ్యాజ్యమాడతాడు, ఆ కుయుక్తి పరునితో వ్యాజ్యమాడతాడు. వాడి కుయుక్తిని వాడిని పాతాళంలో బంధిస్తాడు. దేవుని పిల్లలను మరలా రక్షించుకుంటాడు. భక్తిగల వారమై నేను నా రక్షణకర్తను ఇంకను స్తుతించేదను. స్తుతించుట మానక సమయమందు అసమయమందు ప్రతిదినము యేసు వైపు చూచుచు ప్రతిదినము వచ్చి దేవుని స్తుతించి పాటలు పాడి భక్తిలో ఉన్నవారికి, భక్తి గల వారికి గొప్ప నిరీక్షణ, రక్షణ కర్త, అండగా కొండగా, ఆనందము, సంతోషము, నిత్యము స్తుతించుట. ఇక మనం స్తుతించుట మానము, ఆరాధన ఆపము. భక్తి గల వాళ్ళమై ధైర్యము కలిగి నిరీక్షణ కలిగి ఉంటాము. ఆరాధన, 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 ఆరాధన. జీవితమంతా కృపాక్షేమములు వెంట వచ్చుచుండగా దేవుని స్తుతించి ఆరాధించు బిడ్డలకు సమాధానము, నిత్య జీవము, పరలోకపు దీవెన ఆశీర్వాదములు. రండి ప్రార్థన. తాడేపల్లిగూడెం పట్టణం నుండి మహిమకుమారమ్మ గారు.
ప్రార్థన చేసుకుందాం అండి. దేవాది దేవునికి, బాబు వారి కుటుంబానికి అందరికీ వందనాలు.